హలో అందరికీ, welcome back to Rajalakshmi Solutions YouTube channel. Previous వీడియోలో మనం Copilot మనం ఎలా చాట్ చేయగలం అన్నది నేర్చుకున్నాం. ఇప్పుడు Copilot roles యొక్క ఎలా ఉంటుంది అన్నది చూద్దాం. మనకి Copilot over 30 roles దాకా ఉంటాయి, like sales manager, lawyer, HR, poet and extra వగేరా వగేరా అలా ఉంటూ ఉంటాయి. మనం ఆ రోల్ని చూస్ చేసుకుని మన రోల్కి తగ్గట్టు మనం చాట్ చేసుకోవచ్చు. అది సెలెక్ట్ చేసుకొని ఇక్కడ ఈ ప్లస్ ఐకాన్ మీద క్లిక్ చేసి, ఫర్ సపోజ్ మనకి ఇచ్చిన వాటిల్లో మనం బయట మనది ఇందులో మనకి ఆ రోల్ లేకపోతే మనం యాడ్ చేసుకోవచ్చు, లేదంటే మనం నార్మల్గా కూడా యాడ్ చేసుకోవచ్చు. ప్రస్తుతానికి నేను IT consultants అన్న రోల్ని క్లిక్ చేశాను. సో ఇక్కడ చూసినట్టయితే మనకి దాని యొక్క క్వశ్చన్స్ IT consultant అన్నది వాటికి రిలేటెడ్ క్వశ్చన్స్ మీద వచ్చాయి. సాల్వ్ my problem అని కొట్టి చాటింగ్ చేయొచ్చు. ఈ విధంగా యూజ్ చేసుకోవచ్చు. రోల్ బట్టి కూడా మనకి ఆన్సర్స్ ఇస్తుంది. ఇప్పుడు మన రోల్లో, ఇప్పుడు మన చాటింగ్లో మనం మన యూజర్ని వేరే యూజర్ని మనం పిలవాలి అనుకుంటే, ఇన్ కేస్ వాళ్ళు కూడా ఈ చాట్లో ఆ ఐడియాస్ని ఒక షేర్ చేసుకుని డిస్కషన్ చేసుకోవాలి అనుకుంటే, ఈ పైన యాడ్ చాట్ మెంబర్స్ అని ఉంటుంది. అది క్లిక్ చేసి మీ యొక్క యూజర్ ఎవరిని యాడ్ చేసుకోవాలనుకుంటున్నారో వాళ్ళని క్లిక్ చేసి ఇన్వైట్ కొడితే వాళ్ళు కూడా ఈ చాట్లో యాడ్ ఆన్ అవుతారు. దాని ప్రకారం కూడా చాట్ చేసుకోవచ్చు. వాళ్ళేమడు గ్రూప్ డిస్కషన్ లాగా అవుతుంది ఇది. ఇన్ కేస్ వాళ్ళని ఇందులో మెన్షన్ చేయాలనుకుంటే @ అని పెట్టి క్వశ్చన్ కూడా అడగచ్చు. ఈ విధంగా కూడా మనం చాటింగ్ చేసుకోవచ్చు ఇందులో. మీకు గనుక ఈ వీడియో నచ్చినట్టయితే మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకేమైనా ఇందులో క్వశ్చన్స్ ఉంటే కామెంట్లో యాడ్ చేయండి. మేము మీ క్వశ్చన్స్కి ఆన్సర్స్ చేస్తాం. Thanks for watching.